వెళ్తూ ఉండగా వాడిని పిలిచి అడిగేసరికి వాడు గత 4 నెలలుగా ఇక్కడే ఉంటున్నాడు కదా అని చెప్పనేసరికి దొరికారు వాళ్ళ ఇంట్లో బాలుగాడిని ఆడుకోవడానికి. ఈ మౌనిక వల్ల ఆడుకుందామంటే ఏమీ కుదరట్లేదు, బాలుగాడిని దెబ్బ తీయాలి ఖచ్చితంగా అని అనుకుని నేరుగా మనోజ్కి ఎదురుపడతాడు. మనోజ్ చూసి టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఏంటి బావా ఎందుకంత అలా టెన్షన్ పడిపోతున్నావు అని చెప్పాను. కానీ అది కాదు బావగారు అని చెప్పనేసరికి, చూడు బామ్మద్ది, నువ్వు టెన్షన్ పడవలసిన అవసరం లేదు, ఎందుకంటే నీకు జాబ్ లేదని, గత 4 నెలలుగా నువ్వు ఇలాగే ఉంటున్నావని తెలుసు, జాబ్ చేయడం నీకు కష్టమని ఒళ్ళు బద్ధకమని కూడా తెలుసుకున్నాను. నువ్వు జాబ్ చేయకుండానే నీకు ప్రతి నెల జీతం నేను ఇస్తాను, కానీ నేను చెప్పిన పని చేయాలి అని చెప్పనేసరికి, నువ్వు చెప్పిన పని చేయడం ఏంటి, ఏం పని చేయాలి బావగారు అని చెప్పనేసరికి, ఏమీ లేదు, మీ ఇంట్లో బాలు అంటే నీకు ఇష్టం ఉండదంట కదా అని చెప్పాను. కానీ అవును, వాడు ఒట్టి రౌడీ, నేనెప్పుడో 40 లక్షలు తీసుకువెళ్ళానని అని చెప్పాను. కానీ వద్దొద్దు, ఆ స్టోరీ అంతా నాకు తెలుసు, నీ గురించి నేను పూర్తి ఎంక్వైరీ చేసే నిన్ను ఇలా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నానని చెప్పనేసరికి, ఏం చేయమంటారు బావగారు, మీరు ఏం చెప్పినా చేస్తాను, ప్రతి నెల జీతం ఇచ్చి ఇలా కాలక్షేపం చేస్తే చాలు, నేను ఆఫీస్కి వెళ్ళి జాబ్ చేయాలంటే చాలా కష్టమనగాని సరే నేను చెప్పినట్టు చేయాలి, నాకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉండాలి, అలా అందిస్తే ప్రతి నెల 1వ తారీఖున నీ అకౌంట్లోకి 1,00,000 రూపాయలు నేను డిపాజిట్ చేస్తాను అని చెప్పనేసరికి చాలా సంతోషపడిపోతాడు మనోజ్. అది ఏదైనా సరే చేసేయాలి అనుకుంటాడు. ఇంతకీ ఏం పని బావగారు అని చెప్పనగానే బాలుయే మన పని అనగానే, బాలు పనేటండి అని చెప్పనేసరికి, మీ బాలు ప్రతి క్షణం ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, ఎప్పుడు ఇంటికి వస్తున్నాడు, బయటికి ఎప్పుడు వెళ్తున్నాడు, అన్ని విషయాలు నాకు కావాలి అనగానే, వాడు కూడా నేను తిరగలేను కదా, నాకు పైగా బండి కూడా లేదు అని చెప్పనేసరికి, ఏం అవసరం లేదు, బాలు ఇంట్లోంచి బయటికి వెళ్ళడం కావాలి, ఇంట్లోకి రావడం కావాలి, వాడు మధ్యలో ట్రిప్స్కి వెళ్ళినా అవన్నీ నేను చూసుకుంటాను అని చెప్పనేసరికి, సరేనండి, బాలు బయటికి వెళ్ళడం ఇంటికి రావడం అంతే కదా ఇన్ఫర్మేషన్, నేను చూసుకుంటాను కానీ అప్పుడప్పుడు వాడి ఫోన్ కూడా నాకు తెచ్చి ఇస్తూ ఉండాలి, వెంటనే మళ్ళీ నేను చూసి ఇచ్చేస్తూ ఉంటానని కానీ సరే అని ఇంకా మొత్తానికైతే వాడితో చేతులు కలుపుతాడు మనోజ్. అప్పుడే వెంటనే 20,000 రూపాయలు మనోజ్ చేతిలో పెట్టడంతో మనోజ్ చాలా సంతోషపడిపోతాడు. వెంటనే రెస్టారెంట్కి వెళ్ళి కడుపు నిండా బిర్యానీ తిని, అమ్మయ్య ఎన్ని రోజులైందో కడుపు నిండా తిండి తిని, అన్నీ ఆ కూరలు చప్పిడి భోజనం అవన్నీ తినడమే సరిపోతుంది, ఇలాగే కష్టపడకుండా డబ్బులు వచ్చేస్తే ఇంకేమైనా ఉందా, చాలా సంతోషంగా ఉంటాను, ఈ విషయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరికీ తెలియకూడదు అని చెప్పి అనుకుంటుంటారు.
అనుకుంటూ ఉండేసరికి ఇంకా బాలు కరెక్ట్గా బయటికి వెళ్ళిన తర్వాత వెంటనే మనోజ్ ఫోన్ తీసి బాలు ఇప్పుడే బయటికి వెళ్ళాడు అని చెప్పి ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. మీనా 2-3 సార్లు గమనిస్తూ ఉంటుంది. బాలు ఇలా వెళ్ళడంతో వెంటనే మనోజ్ ఫోన్ తీయడం, బాలు బయటికి బయలుదేరాడు అని చెప్పడం అంతా గమనిస్తూనే ఉంటుంది. ఏంటి ఎవరికి ఫోన్ చేసి మరి బాలు బయలుదేరాడు అని చెప్తున్నారు ఈయన, అసలు ఎవరికి చెప్పవలసిన అవసరం ఏముంది, అయినా ఈయన బయలుదేరింది లేనిది ఎవరు ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు అని అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది మీనా. ఇంకా అలాగే బాలు బయలుదేరే సమయానికి ఎదురుగా ఒక బుక్ చేసుకుని ఆ మధ్యలో ఇంతకుముందు ప్లాన్ చేసి అప్పుడు గజాగాడు ప్లాన్ చేస్తాడు. ఇప్పుడు ప్లాన్ చేసి డ్రగ్స్ ఉన్న బ్యాగ్ని కాస్త కారులో వదిలేసేటట్టు ప్లాన్ చేస్తాడు. బాలుని పోలీసులు పట్టుకుంటారు. నాకేం తెలీదు, నేనేం చూడలేదనగానే ఎక్కడ ఆపావు కారు అది ఇది అనేసరికి పలానా చోట ఆపాను కానీ అక్కడ సీసీ కెమెరా చెక్ చేయడంతో ఎవరో తీసుకొచ్చి పెట్టినట్టు కనిపిస్తుంది. సరే అని అక్కడ తప్పించుకుంటాడు. వీడి ఫోన్ నుంచే ఎవరొకరికి ఫోన్ చేసి వీడినే రెడ్ హ్యాండెడ్గా పట్టించాలని అయితే బాలు అనుకుంటా, సారీ సంజు అయితే అనుకుంటాడు. అలా అనుకున్న సంజు బాలు ఆ రోజు ఎందుకో నీరసంగా ఉందని ఇంట్లో పడుకున్న సమయంలో మనోజ్ కాస్త జాయిగా బాలు దగ్గరికి వెళ్ళి బాలు ఫోన్ కాస్త తీసుకొస్తాడు. అది కాస్త మీనా చూస్తుంది. ఇదేంటి ఈయన బయటికి వెళ్ళేటప్పుడు బయటికి వెళ్తున్నారు అని ఫోన్ చేసి చెప్తున్నాడు, ఇప్పుడు ఆయన పడుకున్నప్పుడు ఆయన ఫోన్ ఎందుకు ఇంత దొంగతనంగా తీసుకొచ్చాడు, ఫోన్తో ఏం చేస్తాడు అనుకుని చూస్తూ ఉండగానే గబగబా ఫోన్ జోబీలో పెట్టుకుని బయటికి నడుస్తాడు. బయటికి నడిచేసరికి పక్క సందులో సంజు ఉంటాడు. సంజు ఉండడంతో సంజుకి ఫోన్ ఇస్తాడు. ఫోన్ ఇవ్వడంతో సంజు కాస్త ఫోను తీసుకుని ఫోన్ చేస్తాడు ఎవరికో. ఫోన్ చేసి ఇదిగో ఫోను అని మళ్ళీ మనోజ్ చేతికి ఇచ్చేసేసరికి ఒక్కసారిగా మీనా షాక్ అవుతుంది. ఏంటిది ఇదంతా ఎలా జరుగుతుంది అనుకుంటూనే సర్లే అని మళ్ళీ ఊరుకుంటుంది. మళ్ళీ ఒక 2 రోజులు పోయిన తర్వాత ఇదే ప్రాసెస్ జరుగుతుంది. అప్పుడే మీనా సత్యం ఫోన్ తీసుకుని వాళ్ళు మనోజ్ వెనకాలే వెళ్ళి వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం అంతా కూడా వీడియో తీస్తుంది. వీడియో తీసేసరికి పోలీసులు మరుసటి రోజు ఉదయాన్నే నేరుగా వచ్చేస్తారు. ఎందుకంటే వాడు మాట్లాడింది ఇంటర్నేషనల్ కాల్, వాళ్ళకి పలానా చోట అవి పెట్టాం ఇవి పెట్టాం అంటూ బాలు ఫోన్ నుంచి ఫోన్ వెళ్ళడంతో వాళ్ళు కాస్త ఎంక్వైరీకి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి రావడంతో ఏంటి ఎలా వచ్చారు అనగానే బాలు అంటే నువ్వేననగానే అవును నేనే అని చెప్పాను. కానీ అంతర్జాతీయ వాళ్ళతో కలిసి నువ్వు ఏం చేస్తున్నావు, పలానా చోట బాంబులు పెట్టడానికి ప్లాన్ చేసావు కదా, నీ ఫోన్ నుంచే నాకు టూ టైమ్స్ వాళ్ళకి కాల్స్ వెళ్ళాయి, మేమంతా రికార్డ్ చేసాము అంటూ మాట్లాడేసరికి నా ఫోన్ నుంచి ఫోన్ వెళ్ళడం ఏంటి, అయినా నేను బాంబులు పెట్టమని చెప్పడం ఏంటి, నా కొడుకు అలాంటి వాడు కాదు అంటూ సత్యం అంటాడు. అప్పుడు అర్థమవుతుంది మీనాకు. ఒక్క నిమిషం మామయ్య గారు, ఇదంతా చేసింది బాలు కాదు సంజు అని చెప్పనేసరికి, ఏంటి ఏం మాట్లాడుతున్నావే, అల్లుడు గారు చేయడం ఏంటి అని చెప్పాను. కానీ మీకు తెలియదు అత్తయ్య, మీకు తెలియనప్పుడు తెలియనట్టు మాట్లాడకుండా సైలెంట్గా ఊరుకోండి. ఆయన ఫోన్ నుంచి ఫోన్ వెళ్ళిన మాట నిజమై ఉండొచ్చు, ఒక్కసారి ఆ మాటలు వినండి. వాయిస్ ఎలా కవర్ అవుతుందో, వాయిస్ ఎవరిదో ఏంటో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఆయన ఫోన్లో మాట్లాడినప్పుడు మాటలకు నేను చెప్పిన పర్సన్ ఫోన్లో మాట్లాడిన మాటలకు డిఫరెన్స్ ఉంటుంది, అది గమనించుకోండి. నా భర్త ఫోన్ తీసుకువెళ్ళి వేరే వాళ్ళతో చేతులు కలిపి ఇంట్లో వాళ్ళే నా భర్తకు వెన్నుపోటు పొడవాలని చూస్తున్నారు అని చెప్పనేసరికి, సరే మేడం మీరు చెప్తున్నారు కాబట్టి మీ భర్త తప్పు చేయలేదు అంటున్నారు, పక్కా ఇన్ఫర్మేషన్ తోటే వస్తాము అంటూ లోపలికి బయటికి వెళ్ళిపోతారు. అందరూ లోపలికి వస్తారు. మీనాకు నా ఫోన్ బయటికి వెళ్ళిందని ఫోన్లో మాట్లాడింది నేను కాదు అని ఎలా చెప్తున్నావు, ఆ సంజు అని ఎలా చెప్పగలుగుతున్నావు, అసలు నా ఫోను సంజు దగ్గరికి ఎలా వెళ్ళింది అని చెప్పాను. కానీ మనోజే చేతులు కలిపి మనోజే మీ ఫోన్ని 2 సార్లు తీసుకువెళ్ళి సంజు చేతికి ఇచ్చాడు. మొదటిసారి ఎక్కడికి వెళ్తున్నాడో ఏంటో తెలియక నేను ఫాలో అయ్యాను. రెండోసారి కూడా అలాగే ఫోన్ పట్టుకెళ్ళేసరికి మామయ్య గారు ఫోన్ తీసుకుని అందులో రికార్డ్ చేశాను. మామయ్య గారికి కూడా విషయం చెప్పాను. అదేంటో తెలియదు కదమ్మా, మనం కంగారు పడకూడదని మామయ్య గారు సైలెంట్గా ఉన్నారు. మామయ్య గారు ఫోన్ అనగానే ఫోన్ కాస్త చూపించేసరికి బాలుగాడు ఫోన్ తీసుకుని వెళ్ళి అక్కడికి ఇవ్వడంతో ఇంకా వెంటనే కాలర్ పట్టుకుంటాడు మనోజ్, కాలర్ పట్టుకుంటాడు బాలు. అయితే ఏంట్రా ఏంటిదంతా అని చెప్పనేసరికి, అది కాదు బాలు, నేను అని చెప్పాను. కానీ చెప్పరా, నువ్వు వాడితో చేతులు కలపడం ఏంటి, అసలు వాడు నువ్వు నన్ను ఏం చేద్దామని ప్లాన్ చేశారు అనగానే, నాకు కూడా నువ్వంటే ఇష్టం లేదు కదా, వాడికి కూడా నువ్వంటే ఇష్టం లేదు, నిన్ను జీవితాంతం జైల్లో ఉంచడం కోసం వాడు ప్లాన్ చేశాడు అని చెప్పినసరికి వాడు అంటావేంటి అని చెప్పి ప్రభావతి అనగానే, నోరు మోస్తావా ప్రభా, నా కొడుకుని జైలు పాలు చేయాలనుకున్నవాడు అల్లుడైతే ఏంటి ఎవడైతే ఏంటి, నా కొడుకు ఏం తప్పు చేశాడని జైలు పాలు చేయాలి ఏంట్రా మనోజ్ అంటూ చెంపలు చెల్లు అనిపిస్తాడు. అయినా వాడు చెప్తే నువ్వు చేయడం ఏంటి అంటే వాడు నీకేమన్నా డబ్బిస్తున్నాడా అంటూ వెంటనే ఫోన్ లాక్కుని చూడడంతో ఫోన్లోంచి ప్రతి నెల 1వ తారీఖున వాడు పర్సనల్ ఫోన్పే నుంచి వీడికి 1,00,000 రూపాయలు అమౌంట్ రావడం ఫోన్పేలో కనిపిస్తుంది. కనిపించడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. ఇదిగో నాన్న, ప్రతి నెల వాడు 1,00,000 రూపాయలు మనోజ్కి వేస్తున్నాడు. మనోజ్ కాస్త ఆ డబ్బులు జల్సాగా ఖర్చు పెట్టుకుంటూ నా ఇన్ఫర్మేషన్ అంతా పొద్దుట వెళ్ళేటప్పుడు సాయంత్రం వచ్చేటప్పుడు ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తున్నాడు అని చెప్పనేసరికి మనోజ్ కాలర్ కాస్త పట్టుకుంటాడు సత్యం. ఇలాంటి వెదవి నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తక్షణమే ఇంట్లోంచి బయటికి వెళ్ళిపో అంటూ మాట్లాడేసరికి, అది కాదు నాన్న, తప్పైపోయింది నాన్న, ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను అంటూ మనోజ్ అయితే అంటాడు. మరి మనోజ్కి సంబంధించిన గుట్ట ఆల్రెడీ అక్కడ సంజు దగ్గర ఉంది కదా, మనోజ్ చేయను అంటే సంజు ఊరుకుంటాడా? మరి పోలీసులు ఆ వాయిస్ని బట్టి అదంతా చేసింది సంజు అన్న విషయం తెలుసుకుంటారా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.